హాయ్ అండి, పల్లికాయలు అయితే తెచ్చుకున్నాము. చూడండి, వేయించుకుంటున్నాను. ఇంకా ఊర్లలో అయితే కట్టెలు అవి వేసి వాటిలో వేయించుకుంటారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఎండినటువంటి మండలేసి కాల్చాను. మేమైతే ఎప్పుడు ఇదే విధంగా వేయించుకుంటాము. మేము ఊర్లలో ఎట్లా వేయించుకున్నామో చూపించడానికి ఇంతకుముందు అయితే నేను మోరంగడ్డలు ఇంకా ఈ శనక్కాయలు కూడా నిప్పుల్లో వేసి కాల్చి చూపించాను మీకు. మేమైతే చిలకడ దుంపల్ని మోరంగడ్డలు అంటామండి తెలంగాణ సైడు. మీరు ఏమని చెప్తారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూసారు కదా ఎంత చక్కగా వేగుతున్నాయో స్టవ్ మీద కూడా చూడండి. ఇంకా ఇవైతే వేగిపోయాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా లోపల కూడా చక్కగా వేగిపోయాయి. వేడివేడిగా తింటే చాలా టేస్ట్ ఉంటాయండి. చల్లారిన తర్వాత కూడా బాగుంటాయి, వేడివేడిగా అయితే బాగుంటాయి. వర్షాకాలం అయితే ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి పచ్చి శనక్కాయలు. వీటికైతే మట్టి చాలా వచ్చిందండి. 2 సార్లు కడిగితే కానీ పోలేదు. ఈ కేజీ పల్లికాయలకు పావు కేజీ వరకు మట్టి వచ్చింది, రేగడి మట్టి. అదంతా కడిగి ఈ విధంగా వేయించుకుంటున్నాను. చూడండి, నాకైతే పల్లికాయలు అంటే చాలా ఇష్టము. ఇవి తెచ్చుకున్నామంటే వేయించుకోవటమే, వెంటనే వేయించుకోవడం, లేదంటే ఉడకబెట్టుకోవడం, తినేసేయడం. ఊర్లలో అయితే మస్తు తినేవాళ్ళమండి. మాకు శనగచేను పీకినప్పుడు అయితే చాలా బాగా కాల్చుకునే వాళ్ళం, ఉడకబెట్టుకునే వాళ్ళము. ఇంకా వాటిని పీకేటప్పుడే సగం తినేసే వాళ్ళము. అంత ఇష్టము. ఊర్లలో పండించుకుని తిన్న వాళ్ళం కదా, చాలా ఇష్టం. ఇంకా చూసారు కదా, ఇప్పుడైతే తెచ్చుకొని మూకుట్లో వేయించుకున్నాను. ఇది ఊరు కాదు కదా, సిటీ కాబట్టి ఇంకా మనకి ఎప్పుడు అంటే అప్పుడు చెత్త దొరకదు కాబట్టి ఈ విధంగా వేయించుకొని తినడానికైతే రెడీ అయిపోయాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.